జనతా పార్టీ నాయకులు సంబరాలు. మెదక్ జిల్లా రామాయంపేట పట్టణం భారతీయ జనతా పార్టీ నాయకులు ఢిల్లీలో జరిగిన ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో ఘన విజయం సాధించడం పట్ల బస్టాండ్ సమీపంలో ఉన్న ప్రధాన రహదారిపై టపాకాయలు కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మెదక్ నియోజకవర్గం బీజేపీ పార్టీ ఇన్ఛార్జి నాయకులు పంజా విజయ్ కుమార్ మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ కనీవిని ఎరగని రీతిలో ఢిల్లీ కోటపై కాషాయం జెండా ఎగరవేయడం జరిగిందన్నారు. ప్రజాస్వామ్యంలో ఎప్పుడూ న్యాయం బ్రతికే ఉంటుందన్నారు. అదేవిధంగా ఈ రోజు ఢిల్లీలో జెండా ఎగరవేయటం జరిగిందన్నారు. రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ నుండి సర్పంచ్, వార్డు మెంబర్లను గెలిపిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామాయంపేట మరొక జన్మెత్తాలని చెప్పి ప్రగల్భాలు పలికిండ్రు. ఈరోజు ఈ జన్మలోనే ఈ జన్మకే సాధ్యమని మా నాయకుడు నరేంద్ర మోడీ గారు నాయకత్వంలో డబుల్ ఇంజిన్ సర్కారు ఈరోజు ఎవ్వరూ ఊహించని విధంగా డెబ్బైకి నలభై ఎనిమిది సీట్లతో ఒక ప్రభంజనం సృష్టించింది భారతీయ జనతా పార్టీ. మొన్న వచ్చినటువంటి బడ్జెట్లో పేద బడుగు బలహీన తరగ బలహీన వర్గాల యొక్క అభ్యున్నతి ధ్యేయంగా, అదేవిధంగా మధ్యతరగతి ఉద్యోగులే లక్ష్యంగా బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి మోడీకి ఈరోజు ఈ ఢిల్లీ ఎన్నికలు ఒక గిఫ్ట్గా మేము భారతీయ జనతా పార్టీ కాలంలో ఈరోజు ఢిల్లీలో మేము జెండా ఎగరవేసినాం. రేపు గల్లీలో అంటే స్థానిక సంస్థల ఎలక్షన్లలో సర్పంచులను, వార్డు మెంబర్లను, ఎంపీటీసీలను, జడ్పీటీసీలను గెలిపించి ఎన్నో రోజులుగా ఈ కండువాను నమ్ముకొని ఆ ఆ కట్టె కర్ర మోసి, జెండాలు మోసి కాయలు కాసినటువంటి భుజాలకు ఈరోజు మేము అండగా ఉంటామని చెప్పి.